సో రైతులందరికీ నమస్కారం అండి. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే సో ఈ రోజు వచ్చేసి మనం హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి మలక్పేట్ మార్కెట్ రావడం జరిగింది. సో ఈ మార్కెట్లో ఏ విధమైన సేల్స్ ఉంటాయి, ఏ ఏ పంటలు ఇక్కడ కొనుగోలు జరుగుతాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. సో వీడియోని పూర్తిగా చూడండి. నమస్కారం అండి. మీ పేరండి?
బాలు.
బాలు. ఓకే, ఈ మలక్పేట్ మార్కెట్ అండి.
మార్కెట్.
ఏమేమి సేల్స్ అయితే ఈ మార్కెట్లో?
ఇక్కడ ఆనియన్ ఒకటి, మిర్చి, ఇంకా వేరే వేరే వస్తువులు, ఉల్లిపాయ, అల్లం, ఇంకా మొత్తం ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే, మిర్చి ఎంతవరకు నడుస్తున్నాయండి రేట్లు?
ఇప్పుడు మిర్చి సీజన్ లేదు కాబట్టి 10,000 11,000 నడుస్తుంది.
ఏసీ మిర్చి వస్తుందా మార్కెట్?
ఏసీ వస్తుంది.
ఏసీ వస్తుంది. సో ఈ మీకు మార్కెట్కి ఈ హైదరాబాద్ మార్కెట్ మిర్చి ఎక్కడి నుంచి వస్తుంది ప్రాంతాలు?
ఇది కర్నూలు, గద్వాల్, ఇక్కడ ఖమ్మం, ఇటు నుంచి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఖమ్మం ఇటు నుంచి వస్తుంది. సో ఈ ఆనియన్స్
ఇప్పుడైతే మహారాష్ట్ర వస్తుంది.
మహారాష్ట్ర నుంచి వస్తుంది. మన ఆంధ్ర తెలంగాణ నుంచి వస్తాయి ఎక్కడికి ఆనియన్స్?
ఇది కర్నూలు చాలా అవుతుంది, అప్పుడప్పుడు ఆడాడ వస్తుంది.
ఉమ్. ఓకే, ఈ మొత్తం లావు గడ్డలుగా ఇవి సన్నటివి కూడా వస్తాయా?
సన్నటి కూడా వస్తుంది.
ఈ లావుకి సన్నటికి రేట్ డిఫరెన్స్ ఉంటుందా?
డిఫరెన్స్ ఉంటుంది. దానికి ఇప్పుడు 1000 1200 లావులు ఉంటే 500 600 సన్నగా ఉంటాయి.
ఉమ్. ఎన్ని కేజీలు ఉంటుందండి బస్తా?
50 కేజీలు.
50 కేజీలు బస్తా ఉంటుంది. సో ఈ ఎక్స్పోర్ట్ వెళ్తాయి ఎక్కడి నుంచి లారీలకి, లేకపోతే ఇక్కడే మధ్యలో ఈ హైదరాబాద్
వెళ్ళిపోతుంది. లేదు, హైదరాబాద్ కొంత పోతుంది, లోకల్ లోపల కొంచెం ఎక్స్పోర్ట్ కూడా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, సో ఈ విధంగా ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి ఇట్లా జరుగుతాయని చెప్పడం జరుగుతుందండి.